హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి రెండు రకాల పరోటా చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసేసి మెంతి పరోటా. నార్మల్గా పిల్లలనే కాదు పెద్దవారు కూడా ఆకుకూర తినాలంటే కొంచెం అయిష్టంగానే తింటూ ఉంటారు కదా. ఈ విధంగా పరోటా రూపంలో పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకటి రెండు కాదు, అలా లెక్కలు వేసుకునే లెక్క కాకుండా మొత్తం ఎంత కావాలంటే అంత తినేస్తూనే ఉంటారనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. వీటికి కాంబినేషన్ ఏంటంటే చట్నీలు కూడా అవసరం లేదండి. నార్మల్గా ప్లెయిన్గా పరోటాలే తినేసేయచ్చు, అంత బాగుంటాయి. అలాగే నా టేస్ట్ ఒకటి మీతో షేర్ చేసుకుంటున్నానండి ఈ వీడియోలో. మనం ఇలాంటి పరోటాలు ప్రిపేర్ చేసినప్పుడు పెరుగు కాంబినేషన్గా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాంటి పరోటాలు తినేటప్పుడు ఏంటంటే పెరుగు కాంబినేషన్తో మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ముందుగా వచ్చేసి మెంతికూర పరోటా ప్రిపేర్ చేయడానికి ఒక కట్ట మెంతికూర తీసుకున్నానండి. కాడలు లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే తీసి తీసుకోవాలన్నమాట. మా దగ్గర వచ్చేసి ఇలా కొంచెం పెద్ద సైజులో దొరుకుతుంది. కొన్ని ఏరియాలలో చిన్న చిన్న మెంతికూర దొరుకుతుంది కదా, ఇంకా దాంతో ఇంకా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఈ మెంతికూరని నేను ఆకులు మాత్రమే తీసి తీసుకున్నాను. దీన్ని ముందుగా క్లీన్ చేసేసుకొని పీసులుగా కట్ చేసి తీసుకోవాలన్నమాట. సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరుముకుంటే ఏంటంటే మనకి పరోటాలోకి చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను సన్నగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పరోటాలోకి ఆనియన్ అండి. ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇవన్నీ నేను సపరేట్ గిన్నెలోకి, పిండి అయితే ఏ గిన్నెలో కలపాలనుకుంటున్నామో అందులోకి తీసేసుకుంటున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర అలానే యాడ్ చేయకుండా కొంచెం చేతితోటి క్రష్ చేసుకుంటూ యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం నలుగుతూ వస్తుందన్నమాట జీలకర్ర, బాగుంటుంది. అలాగే వామ వామ ఏంటంటే చాలామంది వేసుకోరు, కానీ బాగుంటుందండి పరోటాలోకి వామ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదంతా మనం బాగా కలిసేలాగా చేయితోటి కలుపుకోవాలండి. ఇక్కడ మీకు వీడియోలు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేయితోటి గ్రష్ గట్టిగా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనము ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, వెల్లుల్లి, ఇదంతా బాగా క్రష్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇందులోకి పిండి యాడ్ చేసుకోవాలి. పిండి కూడా ఒకేసారి యాడ్ చేయకుండా ముందుగా ఒక కప్పు పిండి యాడ్ చేసేసుకొని మనం ఆకుకూర మొత్తం ముందుగా ఎలా కలుపుకున్నామో అలానే గట్టిగా చేయితోటి నలుపుతూ కలుపుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన పిండి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పరోటాలోకి మనం ఇందులోకి వచ్చేసేసి మెంతి అండ్ ఆనియన్, వెల్లుల్లి ఇవన్నీ యాడ్ చేసాం కదా, అదంతా ప్రతి పరోటాకి అంటే ప్రతి రోల్కి వస్తుందన్నమాట. ఇలా కలుపుకోకుండా డైరెక్ట్ పిండి మాత్రమే వేసేసి కలిపేసుకున్నాం అనుకోండి, అది అనేది అక్కడక్కడ ఒక్కొక్క దానికి వస్తుంది, ఒక్కొక్క దానికి అక్కడక్కడ రాదనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా కలుపుకోండి. అంతేకాకుండా వాటర్ యాడ్ చేసుకోవాలనుకుంటే కూడా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ముందుగా పసుపు యాడ్ చేయడం మర్చిపోయానండి, తర్వాతకి యాడ్ చేసుకున్నాను పసుపు వచ్చేసేసి.
మెయిన్ ఏంటంటే మనం పిండి అనేది కలుపుకునేటప్పుడు చేతితోటి గట్టిగా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎంత బాగా పిండిని కలిపితే మనకి పరోటా అనేది అంత బాగా వస్తుందన్నమాట. మనకి కలిపే విధానంలో ఉంటుంది. ఒక్కోసారి సరిగ్గా కలపలేదనుకోండి మనకి పరోటా అనేది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టేస్ట్ లాగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఇలాంటి పరోటాలు ఇవి ప్రిపేర్ చేసేటప్పుడు పిండిని ఒక టెన్ మినిట్స్ నాన్ స్టాప్గా కలుపుతూనే ఉంటాను. అలా కలపడం వల్ల మనకు పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఆ వాటర్ అనేది ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నాను పిండి ఆరిపోకుండా ఉండడానికి. ఒక టీ స్పూన్ అంత వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని పిండి మొత్తం పైనుంచి పై లేయర్ అంతా బాగా కలిసేలాగా కలిపేసేసి పెట్టేసేసుకోవడమే. మనం ఎక్కువసేపు పక్కకు పెట్టుకోని అవసరం కూడా లేదండి. మనకి ఇన్స్టెంట్గా అప్పుడే కావాలనుకుంటే అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ముందర కలిపి పెట్టేసేసుకున్నాను అనమాట. కలుపుకొని తర్వాతకి చపాతి చేసుకుంటున్నాను. మనం కలిపి పెట్టుకున్న తర్వాత చపాతి చేసుకునేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి పిండిని అనేది మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మనకి గిన్నెలో కలవట్లేదు సరిగ్గా అనుకుంటే కింద ఫ్లోర్ మీద వేసుకుని అయినా సరే బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే మనకి పరోటా అనేది అంత బాగా వస్తుందన్నమాట. తర్వాతకి ఈ విధంగా రోల్స్ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో రోల్స్ చేసేసుకొని తీసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం పిండి కలిపేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా లెక్క పెట్టుకోకుండా తినేస్తారని. నార్మల్గా చపాతీలు తినేటప్పుడు ఒకటి రెండు చపాతీలు, ఒకటి చాలు రెండు చాలు అంటుంటారు కదా పిల్లలు కానీ పెద్దవారు కానీ. ఈ చపాతీలు పెట్టేటప్పుడు మాత్రం ఏం మాట్లాడరు, అలానే పెట్టించుకొని తినేస్తారనమాట. మనం ఎన్ని పెట్టినా కానీ వాళ్ళు ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ముందుగా ఏంటంటే కొద్దిగా ఫ్లోర్ ఫ్లోర్ మీద పిండి యాడ్ చేసేసుకొని చపాతీ రుద్దేసుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్తానండి, చిన్ని చిట్కా అనుకోండి. కాకపోతే మనం చపాతీ ఇవి చేసుకుంటప్పుడు చాలామంది ఏంటంటే గోధుమ పిండి ఇవి యాడ్ చేస్తూ ఉంటారు కదా చపాతీలు రుద్దుకునేటప్పుడు. అలా కాకుండా బియ్యం పిండి యాడ్ చేసుకోండి. బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లోర్కి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట చపాతీ కానీ ఇలా పరోటా కానీ ఏదైనా సరే. ఇక్కడ నేను చేసేసుకున్నానండి. కొంచెం తిక్కుగా ఉంటట్టు చూసుకోండి, మరీ పల్చగా చేయొద్దు. ఎందుకంటే మెయిన్ మనం ఇందులో ఆనియన్స్ ఇవి కట్ చేసి వేసుకున్నాం కదా, మనం పల్చగా చేసామనుకోండి ఆనియన్స్ అవన్నీ కింద ఫ్లోర్కి అతుక్కొని పోతాయి అన్నమాట, మనకి పరోటాతో పాటు రావు. అందుకని కొంచెం థిక్నెస్ కంటే కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా మనం పరోటా ఒక్కొక్కటి చేసుకొని కాల్చుకునే అవసరం లేదు. మనకి ఎన్ని పరోటాలు కావాలో అన్ని ఒకేసారి రుద్దేసుకున్న తర్వాత కాల్చేసేసుకోవచ్చు. అతుక్కోవండి, ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మెయిన్ ఎందుకు అతుక్కోవంటే ఇక్కడ నేను వచ్చేసి గోధుమ పిండి వేయలేదండి, ఫ్లోర్ మీద బియ్య పిండి వేసి చేసుకున్నాను అనమాట. నార్మల్గా రెగ్యులర్గా చపాతీ చేసేవాళ్ళు ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ టిప్ మాత్రము.
నెక్స్ట్ చపాతీ కాల్చుకోవడానికి ముందుగానే ప్యాన్ పెట్టేసుకున్నానండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ వేసేసుకొని పరోటాని కాల్చుకుంటున్నాను. ఈ పరోటాలోకి మెయిన్ ఏంటంటే నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. ఆయిల్ కంటే పరోటాస్కి ఎప్పుడైనా సరే నెయ్యి గ్రీస్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను లైట్గా నెయ్యి గ్రీస్ చేసుకుంటున్నాను ఒకవైపు కాల్చుకొని, నెక్స్ట్ సెకండ్ వైపు కూడా కాల్చుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పరోటా వచ్చేసి sorakaya paratha అనమాట. చాలామంది తినరు కదా సొరకాయ కూడా, చాలామంది సొరకాయ అనగానే అమ్మ సొరకాయ అనేస్తారు. ఇక్కడ మెంతి పరోటా చూపించాను కదా, మెంతి పరోటా ప్లేస్లో మనకి పాలకూర కానీ లేదా తోటకూర కానీ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. తోటకూరతో కూడా చాలా బాగుంటుంది పరోటా వచ్చేసేసి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. ఇక్కడ నాకు పరోటా అనేది కాలిపోయింది, చాలా బాగా ఫ్రై అయిందనమాట. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మెయిన్ ఏంటంటే పరోటా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆయిల్ గ్రీస్ చేయకుండా నెయ్యి గ్రీస్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముందుగా గ్రీస్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే మొత్తం కాలిన తర్వాత పైనుంచి కొంచెం లాస్ట్లో నెయ్యి వేసుకోండి ఒక టేబుల్ స్పూన్ వరకు, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసేసి సెకండ్ది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదండి, పిండి కలపడానికి మాత్రమే టైం పడుతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. కాదు ఎక్కువ టైం పట్టేది ఎక్కడంటే మనం మెంతికూర ఒలవడానికే చాలా టైం పడుతుంది. మిగిలిందంతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అలాగే నా తరపున వచ్చే రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకొకరికి రికమెండ్ అవుతుందన్నమాట. అంతేకాకుండా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేస్తే తెలుస్తుంది కదండి నాకు వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చుతుందా లేదా, లేదా ఏమన్నా మార్పులు చేసుకోవాలనేది నాకు తెలుస్తుంది. చాలామంది కామెంట్లు అయితే ఎవరు చేయట్లేరు, అందుకని చెప్తున్నాను. వీడియో ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక్కడ నేను పరోటాని రెండు వైపులా కాల్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే చాలామంది డైరెక్ట్ గ్యాస్ స్టవ్ మీద కాల్ చేస్తూ ఉంటారు. అది హెల్త్కి అనేది చాలా మంచిది కాదండి. నార్మల్ కట్టెల పొయ్యి అయితే చాలా హెల్దీ, నేను అది కాదన్ను. కానీ గ్యాస్ అంటే కొంచెం డేంజరే కదండి. గ్యాస్ మీద డైరెక్ట్ కాల్చుకోవడం అంటే హెల్త్కి అంత మంచిది కాదనమాట. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నాను అంతే. అంటే నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను. గ్యాస్ అని గ్యాస్ మీద డైరెక్ట్ కాల్చడం అనేది మన హెల్త్కి అనేది అంత మంచిది కాదని నా అభిప్రాయము. అది కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడ మనకి పరోటా అనేది రెడీ అయిపోయిందండి. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసేయచ్చు అనమాట. ఈజీ, ఎక్కువ టైం తీసుకోదండి. టైం అంటే మెంతికూర ఒలవడానికి టైం ఎక్కువ పడుతుంది, మిగిలిన టైం అంతా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి sorakaya paratha. ఇది కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఎక్కువ టైం అయితే పట్టదు, దీనికి కూడా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పరోటా కూడా పెరుగు కాంబినేషన్గా బాగుంటుంది. ఇక్కడ నేను మార్నింగ్ ఎగ్ బజ్జీ చేశాను, అదే ఉంది, దాన్ని కాంబినేషన్గా పెట్టేశాను అనమాట పిల్లలకు కూడా. కానీ కర్రీతో కంటే నార్మల్గా చాలా బాగుంటుంది. ముందు వీడియోలో చెప్పినట్టుగా నేను పెరుగు కాంబినేషన్గా తీసుకోండి. ఇలాంటి పరోటాలు చేసినప్పుడు ఒక్కసారి నా తరపున పెరుగుతో ట్రై చేయండి. ఒక టేబుల్ స్పూన్ అంత పెరుగు వేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుందన్నమాట.
నేను ఎక్కువగా ఏంటంటే పెరుగు లేదా మామిడికాయ ఆవకాయ ఉంటుంది కదా, దాంతో ట్రై చేస్తాను, చాలా బాగుంటుందన్నమాట. నార్మల్ నార్మల్గా రోటి పచ్చళ్ళు ప్రిపేర్ చేస్తాం కదా, దాంట్లో కూడా పెరిగి వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను ముందుగా సొరకాయ తీసుకున్నాను అండి. ఈ సొరకాయ పీస్ అనేది తురిమి తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను అండి, సొరకాయ తురుము అనేది తురిమే తీసుకోవాలండి, గ్రైండ్ చేసి పేస్ట్ లాగా మాత్రం తీసుకోవద్దు. ఈ పరోటాలకి టేస్ట్ అస్సలు బాగుండదు. ఈ సొరకాయని పైలేరంతా చెక్ తీసుకొని క్లీన్గా తురిమి తీసుకున్నాను. ఇక్కడ నేను సొరకాయని తురుముకున్న తర్వాత ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి కటర్లో వేసుకొని కట్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసేసి తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి యాడ్ చేసుకుంటున్నాను, సన్నగా కట్ చేసుకున్నవి. మనకు కావాలనుకుంటే కొద్దిగా అల్లం తురుము కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా సాల్ట్, నెక్స్ట్ వాము అండ్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఈ పరోటాలోకి వామ్ అనేది చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. వామ్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. అంటే ఎవరైనా వాము వేయకుండా ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను, లేదా మేము ఇలాంటి పరోటాలు ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదంటే ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది, మర్చిపోలేరనమాట. ఆల్రెడీ సొరకాయలో మనకు వాటర్ ఉంటాయి కాబట్టి పిండిలో వాటర్ యాడ్ చేయకూడదండి. ముందుగా ముందుగా మనం ఏ విధంగా మెంతికూర పరోటాకి పిండి కలుపుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ సొరకాయకి అనేది కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, పిండి యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుతూ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, మొత్తం వాటర్ వాటరీగా అయిపోయింది పిండి. మనం ముందుగా ఒక కప్పు పిండి కలుపుకున్న తర్వాత తర్వాత ఇంకొక కప్పు యాడ్ చేసేసుకొని పిండి కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ క్వాంటిటీ అనేది పట్టదు. నాకైతే ఒక two three drops water extra పట్టిందండి, అంతకంటే ఎక్కువ అయితే పట్టలేదు బయట వాటరు. నాకు సొరకాయలో ఉన్న వాటర్తోనే కలిపేసుకున్నాను. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం పిండి అనేది కొంచెం నానేలాగా కలిపి పెట్టేసేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ కలుపుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే పక్కకు పెట్టలేదండి, కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా చేయి వాష్ చేసేసుకొని ప్రిపేర్ చేసేసుకున్నాను. అంటే ఎక్కువ టైం అనేది పట్టలేదన్నమాట, పక్కకు పెట్టుకోలేదన్నమాట. సొరకాయ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మెయిన్ ఇంట్లో సొరకాయ ఉంది, అంతేకాకుండా పిల్లలు తినట్లేరు సొరకాయని అని చెప్పేసేసి పప్పు కానీ కర్రీ కానీ ఇలా చేస్తే తినట్లేరు అని చెప్పేసేసి ఇలా పరోటా రూపంలో ప్రిపేర్ చేశాను అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది నైట్, బయట కొంచెం పనుండేసి వెళ్ళేసి వచ్చాము, అందుకనే అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఎమ్మటే ప్రిపేర్ చేసేసాను, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనం నాకు ఈ పరోటా ప్రిపేర్ చేయడంలో తెలిసింది ఏంటంటే మనం పిండి అనేది కొంచెం గట్టిగా కలిపి పెట్టుకోవాలండి. ఏంటంటే లాస్ట్కి వచ్చేసరికి కొంచెం లూజ్ అయిపోతుంది అనమాట పిండి. ఆల్రెడీ సొరకాయలో వాటర్ కంటెంట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా, లాస్ట్లో వచ్చేసరికి ఏంటంటే కొంచెం వాటర్ వాటరీగా అయిపోతుందండి. మెయిన్ అది అబ్జర్వ్ చేయండి కొంచెము. ఏంటంటే పిండి అనేది మామూలుగా చపాతీలకు కలుపుకున్నట్టుగా లూజ్గా అయితే కలపొద్దు. అంతేకాకుండా మె మెంతికి కలుపుతాం కదా గట్టిగా, అంతకంటే కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి పిండి sorakaya paratha చేసుకునేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఫ్లోర్ మీద పిండి యాడ్ చేసుకొని నార్మల్గా మనం చపాతీ కానీ అలాగే ముందు పరోటా చేసాం మెంతి పరోటా, అది దాని అది ఎలా ప్రిపేర్ చేసామో సేమ్ అదే ప్రాసెస్లో. మెయిన్ ఏంటంటే మందంగా ఉండేటట్టు చూసుకోండి, మరీ ఎక్కువ మందంగా ఉండేటట్టు చూసుకోకండి, కొంచెం థిక్నెస్గా ఉండేటట్టు చూసుకోండి. మరీ పల్చగా అయిపోయిందండి మళ్ళీ ఆనియన్ పీసెస్ అవి వచ్చేస్తాయి బయటికి, అందుకని కొంచెం థిక్నెస్గా ఉండేటట్టు చూసుకోండి. కానీ మెంతి పరోటా కంటే ఇది ఇంకొంచెం పల్చగానే వస్తుందన్నమాట. మెంతి పరోటా అనేది కొంచెం మందంగా ఉంటుంది, ఈ పరోటా అనేది కొంచెం పల్చగానే వస్తుంది sorakaya paratha. ఇక్కడ నేను సెకండ్ పరోటా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా సేమ్ అంతేనండి. మనం అన్ని పరోటాస్ ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఒకేసారి కాల్ చేసుకోవచ్చు అనమాట. పరోటాలు ఎక్కువ టైం అయితే తీసుకోదు, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ పరోటా మొత్తం కలిపి ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ ఫోర్ మెంబర్స్కి ప్రిపేర్ చేశానండి నేను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయిందనమాట. మొత్తం తినేయడం కూడా ఖాళీ అయిపోయాయి అనమాట. ముందుగా నేను ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రుద్దుకున్నాం కదా ఆ పరోటా వేసేసేసి కొంచెం నెయ్యి గ్రీస్ చేస్తున్నాను ఇక్కడ పైనుంచి. ముందుగా చెప్పాను కదా పరోటాలోకి మాత్రము ఆయిల్ కంటే నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఎక్స్ట్రా దీనికి కాంబినేషన్ కర్రీ అనేది అవసరం లేదనమాట. మనం ఏది ఉంటే దాంతో తినేయచ్చు, లేదా ఏదైనా లేదు అనుకుంటే పెరుగు పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది టేస్ట్ పరోటాలోకి. ఈ పరోటాలు తినేటప్పుడు మాత్రం నేను ఒక గ్యారంటీ అయితే ఇవ్వగలనండి, ఒకటి రెండు అని కౌంట్ చేయకుండా మీరు ఎన్ని పెడితే అన్ని తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటాయి పరోటాలు మాత్రము. మెయిన్ ఇంకొకటండి, మనం ఈ పిండి కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఒకవేళ స్టోర్ చేయాలనుకుంటే, మనం సొరకాయ పరోటాకి ఒకవేళ స్టోర్ చేయాలనుకుంటే కొద్దిగా పసుపు కలిపి పెట్టుకోండి. ఎందుకంటే పై లేయర్ అంతా కొంచెం బ్లాకిష్గా అయిపోతుంది అనమాట. సొరకాయ యాడ్ చేసుకున్నాం కదా, సొరకాయ నార్మల్గా కొంచెం కట్ చేసిన తర్వాత ఒక వన్ టూ అవర్స్ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది కదా, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ స్టోర్ చేయాలి అనుకుంటే మాత్రం కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ రోజులు స్టోర్ చేయడానికి ఉండదండి, ఒక పూట అలా స్టోర్ చేయడానికి ఉంటుంది అంతే. ఎందుకంటే ఇందులో మనం ఆనియన్స్ అవి యాడ్ చేసాం కదా, కొంచెం స్మెల్ వచ్చేస్తుంది, పిండి కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది అనమాట ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ. పిండి అనేది కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది టేస్ట్కి, అది కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇలా రెండు వైపులా కాల్చేసేసుకొని చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనకి కాల్చుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, అంతేకాకుండా తినడానికి కూడా ఎక్కువ టైం పట్టదు అనమాట. ఎంత తొందరగా చేసుకుంటామో అంత తొందరగానే ఫినిష్ అయిపోతాయి. ఇక్కడ మనకి పరోటాస్ రెడీ అయిపోయాయి, చాలా బాగా కాలాయి కదా. నేను ఇక్కడ సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను అనమాట. అదే చెప్పాను కదా మార్నింగ్ చేసిన కర్రీ ఉంది, దాంతో సర్వ్ చేసేసాను అనమాట. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. అలాగే మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పరోటా అనేది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, గట్టిగా అనేది అసలు రాదు. ఈ గోధుమ పిండి వచ్చేసి నార్మల్గా ఇంట్లో నేను గోధుమలు తెచ్చి పట్టించిన పిండే అండి, కానీ చాలా స్మూత్గా ఉంటుంది పరోటా అనేది. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, లేయర్ లేయర్లు ఎంత బాగుందో. అంటే మనం తురిమాం కదా సొరకాయని, ఆ తురమడం వల్ల ఏంటంటే మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్ లేయర్స్ లాగా. Thank you very much watching.